ఈ రోజు నువ్వు ఫుడ్ తింటున్నావు కదా, ఈ రోజు గవర్నమెంట్ స్కూల్కి వస్తున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి రా ఫుడ్?
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫుడ్ మాత్రం చాలా బాగుంది.
ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా బాగుంది. జగన్ గారి కన్నా ఇప్పుడు చాలా డెవలప్మెంట్ అయింది. ఫుడ్ బాగుంది, ఎగ్ ఉంది. రోజు త్రీ డేస్ చిక్కీస్ అండ్ మనకి రాగి జావ కూడా ఇస్తున్నారు. చాలా బాగుంది. ఎడ్యుకేషన్ కూడా, బుక్స్ కూడా, న్యూ సబ్జెక్ట్స్ చాలా, లెసన్స్ కూడా చాలా బాగున్నాయి. టీచింగ్ కూడా బాగుంది.
అంటే మిడ్ డే మీల్స్ గతంలో జగన్ అంటే గతంలో ఐదు, ఇప్పుడు ఈ సంవత్సరం అయిపోయింది కదా, పోయిన సంవత్సరం మీకు ఫుడ్ ఎలా అనిపిస్తుంది, ఇప్పుడు ఫుడ్ ఎలా అనిపిస్తుంది?
అప్పుడు కన్నా ఇప్పుడు చాలా బాగుంది ఫుడ్.
ఏమేమి పెడుతున్నారు మీకు? అంటే ఆదివారం ఏంటి కదా సోమవారం ఇలా మీల్స్ మార్చారా?
మార్చారు.
మార్చారు. మండే అయితే కూరగాయల బిర్యానీ లాగా కూరగాయల అన్నం చేస్తారు. ట్యూస్డే పులిహోర, పప్పు, టమాటా చట్నీ అలాగా. వెన్స్డే కూడా, థర్స్డే అయితే పప్పు, సాటర్డే సాంబారు, గ్రీన్ రైస్ ఇవన్నీ బాగా పెడతారు.
ఏం చెప్తాము ఓవరాల్ నారా లోకేష్ గారికి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు అందరూ కలిసి?
స్టూడెంట్స్ మీద స్టూడెంట్స్ మీద ఇప్పుడు ఉన్న ఈ కేర్ ఎలానే ఉండాలి. స్టూడెంట్స్ మీద ఇప్పుడు ఇలా ఉన్న కేర్ ఇలానే ఉండాలి.
అంటే ఉంటారని నమ్మకం ఉందా మీకు?
ఇంకా డెవలప్ అవుద్దని మేము ఇంకా ఆశిస్తున్నాం.
మీ గవర్నమెంట్ స్కూల్ మారినాయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిమ్మల్ని పట్టించుకుంటున్నారా?
చాలా బాగా పట్టించు.
ఓకే, ఎయిత్ క్లాస్ ఎలా ఉంది ఇప్పుడు స్కూల్ మీకు?
ఎయిత్ క్లాస్ అన్న. బాగుందన్న.
ఏమేమి పెడుతున్నారు అసలు ఏంటి? ఇప్పుడు ఈరోజు ఫుడ్ తింటున్నావు కదా రోజు స్కూల్లో, ఎలా ఉంది?
ఈ సంవత్సరం అయితే సూపర్ ఉందన్న. పోయిన సంవత్సరం అలా లేదు, ఈ సంవత్సరం సూపర్ ఉంది.
ఎందుకంటావు?
లోకేష్ వచ్చాడు కదా అందుకని.
ఓకే,
వైసీపీ ఉన్నప్పుడు అసలు ఏం లేదు.
అంటే మిమ్మల్ని పట్టించుకున్నారా ఫుడ్ గురించి?
లోకేష్ అప్పుడు పట్టించుకోలే, ఇప్పుడు పట్టించుకుంటున్నారు.
ఫుడ్ ఇలా బాగాలేదంటే నువ్వు ఎవరికైనా చెప్తున్నావా?
ఆహా చెప్పరు,
అంటే బెదిరిస్తున్నారా? ఫుడ్ మీకు ఎలా ఉంటుంది ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర?
బెదిరించట్లా, తినిపేసి మామూలు తింటున్నాం అందరం.
ఓకే, ఏం చెప్తావు మరి లోకేష్ అన్నకి? మీకు లోకేష్ గారి గురించి ఏం చెప్తావు?
నేను టెన్త్ క్లాస్ పాస్ అయ్యి మొత్తం పాస్ అయ్యి గవర్నమెంట్ జాబ్ రావాలనుకుంటున్నాను.
అంటే ఈ ఫుడ్ విషయంలో కానీ, మీ కేరింగ్ విషయంలో కానీ, మీ టీచర్లు కానీ ఎలా చేస్తున్నారు?
బాగా చేస్తున్నారు అన్న,
మీ టీచర్లు ఎలా చెప్తున్నారు చదువు?
బాగా చెప్తున్నారు,
మీ పేరెంట్స్ వస్తున్నారు ఇప్పుడు, ఇదివరకు రాలేదు కదా, ఇప్పుడు ఎలా ఉంది
బాగుందన్న.
సార్? అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ బాగుందంటారా?
ఆ, ప్రస్తుతానికి అయితే బాగానే ఉందండి. ప్రస్తుతానికి బాగానే ఉందండి. అది వినతులు ఇద్దామని వచ్చామండి మేము. మా సొసైటీ గురించి చాలా కట్టేసామండి, ఇంకా కట్టమంటున్నారు, ఎలా వేస్తున్నారు. దాని గురించి మన లోకేష్ గారికి వినతి ఇద్దామని మేము రాత్రి రెండింటికి బయలుదేరి వచ్చామండి.
అంటే లోకేష్ గారి ప్రజా దర్బార్ కార్యక్రమం పెట్టడం కానీ, ప్రజల సమస్యలు తీసుకోవడం కానీ మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి, తీసుకుంటే మంచిదేనండి, తీసుకోవచ్చు.
అంటే ఈ గతంలో నారా లోకేష్ గారు ఏం చెప్పారంటే పాదయాత్రలో ప్రతి ఒక్కరికి మేము సమస్యలు నెరవేరుస్తాము మా ప్రభుత్వం వస్తే అన్నారు, మరి నెరవేర్చారంటారా?
ఆ, నెరవేర్చినట్టే కానీ మరి తీసుకుంటున్నారు కానీ వినతులు ఇంకా టైం పడుతుందండి, ఇంకా టైం పడుతుందండి. ప్రజెంట్ ఇప్పుడు వచ్చే ఆరు నెలలు అవుతుంది కదండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్తున్నారంటే వచ్చిన ఐదు నెలల్లోనే ఏం చేయలేదు అని అంటున్నారు కదా, ఏమంటారు దానికి?
నిజంగా ఇప్పటి వరకు
ఏమండి చేస్తున్నారు. ఇప్పుడు గ్యాస్ పొయ్యి ఇచ్చారు, ఇంకా సిక్స్ ఎంఐ అన్నారు, చూద్దాం. సంక్రాంతికి రైతు భరోసా ఇస్తా అంటున్నారు, చూద్దామండి. మరి ఇప్పుడు గ్యాస్
అంటే ఐదు సంవత్సరం ఐదు సంవత్సరాలు మీకనే జగన్ ఎలా అనిపించిందండి?
ఏదండి అభివృద్ధి ఏం చేయలేదండి, డబ్బులు ఇచ్చేసాడు, ఆ డబ్బులు తాగేస్తాం తినేస్తామండి అందరు. అది రోడ్ల అభివృద్ధి లేదు, ఇంకా ఇంకేం అభివృద్ధి లేదండి. మరి Chandrababu నాయుడు గారు ఏం చేస్తారు చూద్దాం
ఐదు సంవత్సరాలు బయటికి రాని జగన్మోహన్ రెడ్డి గారు రేపు సంక్రాంతి నుంచి నేను ప్రజల్లోకి వస్తాను అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అంటున్నాడండి. అంటే గెలిచింది కండి, మళ్ళీ నమ్మరుగా కప్పుకునండి. Chandrababu నమ్మి మామూలుగా ఓట్లు వేసారండి. ఆరు అరవై ఆరు సీట్లు ఎన్నో వచ్చినాయి మొత్తం కూటమి ప్రభుత్వం.
కూటమి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓవరాల్ గా మీరు అనేది ఏమనుకుంటున్నారు సార్?
బాగానే ఉందండి. పవన్ కళ్యాణ్ ఎలా బాగానే చేస్తున్నారు, బాగానే చేస్తున్నారండి. పవన్ కళ్యాణ్ ద్వారా మాకు మాది పోలవరం నియోజకవర్గం అండి, మాది జనసేన సీటేనండి, ఎమ్మెల్యే గెలిచారు. ప్రస్తుతానికి బాగానే చేస్తున్నారు.